Vikarabad జిల్లా పరిగిలో శ్రీ సమరసానంద గన్నోజీ నారాయణాచార్యుల సంస్మరణ సభ ఆధ్యాత్మికంగా సాగింది. అచల గురు సాంప్రదాయం ప్రకారం జరిగిన ఈ వేడుకల్లో గురుగీత పారాయణం, నగర సంకీర్తన, మహాపూజ కార్యక్రమాలు నిర్వహించారు. కుటుంబ పోషణతో పాటు గురు సాంప్రదాయంలో నారాయణాచార్యులు చేసిన సేవలను సేవా సమైక్య అధ్యక్షులు వెంకటేశం కొనియాడారు. వారి వారసులంతా గురు మార్గంలో నడుస్తూ మంచి పేరు తెచ్చుకోవటం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గురు భక్తులు పాల్గొని నివాళులర్పించారు.
నువ్వు ఎలిసి పడదు కడితే.
ఆయనకున్నటువంటి ధైర్యము, ఆయనకున్నటువంటి త్యాగము ఇంక ఎవరికీ లేదు. ఎలా చేస్తావని చెప్పంటే ఇరవై.
జిల్లాగా ఓ జగన్నాథ యుల్లామురం జిల్లా జగన్నాథ పూజ చేసేద మన్నాథ బంతి శ్రీ సద్గురునాథ పూజ చేసేద మన్నాథ తోడ చేస పరుసతో శ్రీరామదాసు వరమన్నాథ ఓ జగన్నాథ పూజ చేసేద మన్నాథ.
శాంతి శాంతి శాంతి.